Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి సెప్టెంబర్ మంత్‌లో మీ లవ్ లైఫ్ కానివ్వండి, అలాగే మీ కెరియర్ లైఫ్ కానివ్వండి, ఓవరాల్‌గా సెప్టెంబర్‌లో ఏ ఎనర్జీస్ వస్తే, ఏమొస్తే కార్డ్‌లో లైక్ సెప్టెంబర్ ఓవరాల్‌గా మీకు ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి, I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా వీడియో చూడొచ్చండి. ఓవరాల్‌గా సెప్టెంబర్ మంత్‌లో మీ లవ్ లైఫ్ అలాగే కెరియర్ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో, సారీ అండి, ఇన్ని రోజులు నేను వీడియో పోస్ట్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే చాలా గ్యాప్ వచ్చేసింది. నాకు తెలిసి ఛానల్లో చాలా గ్యాప్ వచ్చింది. సో, నా హెల్త్ ఇష్యూ రీజన్ అండి. సో, నా హెల్త్ బాగాలేదు కాబట్టి నేను వీడియో అనేది స్టాప్ చేసేసాను. ఈ ఛానల్లో కాదు, వేరే ఛానల్లో కూడా స్టాప్ అయిపోయాయి వీడియోస్. సో గ్యాప్ రావడానికి హెల్త్ ఇష్యూ రీజన్ అండి. సో, ఈసారి నుంచి కొంచెం ఎక్కువ గ్యాప్ రాకుండా చూసుకుంటాను డెఫినెట్లీ. సో, చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది సెప్టెంబర్ మంత్లో అనేది చూస్తాను. ఓకే, సెప్టెంబర్ మంత్లో మీ ఎనర్జీ ఎలా ఉంటుంది అనేది చూస్తాను. Okay, star, 10 of wands, temperance and 9 of pentacles. Okay, ఈ మంత్లో మీ ఏదైనా విష్ ఫుల్ఫిల్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఇప్పుడు మీరు ఏదైనా జాబ్ కోసం చూస్తున్నారనుకోండి, చాలామందికి జాబ్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇన్ని రోజుల నుంచి మీరు ఏదైతే కష్టపడుతున్నారో, దేనికోసం అయితే మీరు శ్రమిస్తున్నారో అది కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే మీరు చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు, అరే చాలా టైం నుంచి అరే నాకు ఈ కోరిక ఉంది, ఈ విష్ ఉంది, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ విషయంలో అండి. ఫైనాన్షియల్ విషయంలో ఎక్కువ మీ కోరిక తీరుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీరు ఈ మంత్లో ఏంటంటే ఈ మంత్లో ఎస్పెషల్లీ సెప్టెంబర్ గురించి కదా మనం రీడింగ్ చేస్తుంది ఇది. సో సెప్టెంబర్ మంత్లో ఏంటంటే మీలో ఒక ఎనర్జీ వస్తుంది. లైక్ ఎలా అంటే లైక్ ఒక థింకింగ్ వస్తుంది. ఓకే, మనం ఏదైతే మనం ఆలోచిస్తామో అది మీరు యూనివర్స్ మీద వదిలేస్తారు. సో యూనివర్స్ మీద వదిలేస్తారు. ఓకే, ఏదైతే అంటే మీరు దేవుణ్ణి కోరుకుంటారు. ఓకే దేవుడా నాకు ఈ కోరిక ఉంది, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ లైఫ్లో. అంటే కొంతమందికి ఇక్కడ చాలా బర్డెన్, స్ట్రెస్ మీరు తీసుకుంటున్నారు ఫైనాన్షియల్ లైఫ్లో, చాలా కష్టపడుతున్నారు, ఓవర్ టైం వర్క్ చేస్తూ ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎంతైతే కష్టపడ్డారో దానికి ఫలితం వస్తుంది. ఏదైతే ఫలితం కోసం మీరు ఆలోచిస్తున్నారో ఆ ఫలితం మీకు ఈ మంత్లో వస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీరు చాలా హీల్ అవుతారు కూడా. మీ లవ్ లైఫ్లో కూడా ఏం కనిపిస్తుందంటే మీరు చాలా ఇన్వెస్ట్ చేస్తారు, చాలా బరువు మోసారు, చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారు మీ లవ్ లైఫ్లో. సో మీ లవ్ లైఫ్లో ఏంటంటే మీరు యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. లేదంటే యూనివర్స్ మీద ట్రస్ట్ చేస్తున్నట్టు, నమ్మకం పెట్టుకుంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ లైఫ్‌లో మీ కెరియర్‌లో బిజీ అవ్వడం, లేదంటే మీ సెల్ఫ్ లవ్‌లో ఎక్కువ ఉండడం. అంటే మీరు ఎక్కడైతే అన్నెసెసరీ అంటే ఎక్కడైతే అనవసరమైన ఇన్వెస్ట్‌మెంట్ మీరు చేయట్లేదు. ఎక్కడైతే మీరు హర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఉన్నారు మీ లైఫ్‌లో. ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారో అక్కడ మీరు పట్టించుకోవట్లేదు. మీరు ఎక్కువ హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఈ సెప్టెంబర్ మంత్‌లో మీరు ఎక్కువ హీల్ అవుతారు. నాకు తెలిసి ఆగస్ట్ మంత్‌లో, ఇంతకుముందు మంత్‌లో మీరు ఏంటంటే బాగా స్ట్రెస్ అయిపోయారు. మీ లవ్ లైఫ్‌లో కానివ్వండి, మీ వర్క్ లైఫ్‌లో కానివ్వండి. కానీ ఈ సెప్టెంబర్ మంత్‌లో లవ్ లైఫ్‌లో కానివ్వండి, కెరియర్‌లో కానివ్వండి, మీరు కొంచెం హీల్ అవుతున్నట్టుగా అండ్ మీరు కొంచెం గ్రో అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? చాలా మంచి ఎనర్జీ అండి. ఓకే. ఇంతకుముందు మీరు చాలా బర్డన్‌గా ఫీల్ అయ్యారు చూడండి. ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ ఉంది. చాలా స్ట్రెస్‌గా ఫీల్ అయ్యారు. ఆ స్ట్రెస్‌ని మీరు రిలీజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సెప్టెంబర్ మంత్‌లో మీరే మీలో ఒక చేంజ్ అనేది వస్తుంది. మీరు వదిలేస్తారు ఆ స్ట్రెస్‌ని. ఇంకా స్ట్రెస్‌ని మీరు భరించాల్సిన అవసరం లేదు అనేది మీలో ఒక క్లారిటీ వస్తుంది సెప్టెంబర్ మంత్‌లో. ఓకేనా? సో, మీకు సెప్టెంబర్ మంత్ ఎలా ఉండబోతుంది ఓవరాల్‌గా అనేది చూద్దాం. ఓకే. వన్ మినిట్ అండి. యాక్చువల్లీ బయట మా అల్లుడు అరుస్తున్నాడు యాక్చువల్లీ. సో, అందుకనే నేను వీడియో స్టార్ట్ చేయంగానే అరుస్తాను అందరూ. సో, సెప్టెంబర్ మంత్‌లో ఎలా ఉండబోతుంది మీకు లవ్ లైఫ్ అలాగే కెరియర్ అనేసి. మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ లవ్ లైఫ్ కూడా ఉంది కాబట్టి మీ పర్సన్‌తో ఉన్న మెమరీస్ గురించి ఆలోచించండి. వాళ్ళ నేమ్ ఆలోచించండి 3 టైమ్స్ లేదంటే. ఓకే. సో, ఓవరాల్‌గా సెప్టెంబర్ మీకు వచ్చేసి 3 ఆఫ్ వాండ్స్, క్లారిఫైయర్ వచ్చేసి 2 of cups and 3 of cups, tower clarifier, ace of cups and 4 of pentacles, 7 of swords clarifier, emperor, 6 of pentacles, 10 of cups, page of wands, 9 of cups, lovers, Nine of Wands, Two of Wands, Devil, Five of Pentacles, Four of Wands, King of Swords, bottom of the deck వచ్చేసి టెంపరెన్స్. సో ఇదండి సెప్టెంబర్ మంత్లో ఓవరాల్గా మీ లవ్ లైఫ్ అలాగే కెరియర్ లైఫ్ ఎలా ఉంటుంది అనేసి. ఫస్ట్ నేను లవ్ లైఫ్ చెప్తానండి, దాని తర్వాత కెరియర్లోకి వెళ్తాను. రెండు కలిపి చెప్తే మళ్ళీ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. సో మీకు కూడా క్లియర్గా ఉండదు రెండు కలిపి చెప్తే. సో ఫస్ట్ నేను లవ్ లైఫ్ గురించి టోటల్గా చెప్పిన తర్వాత దాని కెరియర్లోకి వెళ్తాను, ఓకేనా? సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే ఎవరికైనా సో డెఫినెట్గా లైక్ త్రూ మీ ఇష్టాన్ని తెలియజేయండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి. ఇంకా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే సెప్టెంబర్ మంత్లో ఇక్కడ చాలామందికి ఏంటంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నారు, లేదంటే మీతో మాట్లాడట్లేదు. మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారు. ఒకవేళ మాట్లాడుతూ ఉన్నట్టయినా కూడా చాలా ఈగో చూపిస్తున్నారు. చాలామందికి ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ చాలామందికి ఏంటంటే, కొంతమందికి ఏంటంటే సో మీ పర్సన్ ఈగో చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళ ఫీలింగ్స్ నుంచి వాళ్ళు పారిపోతున్నారు అండ్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, వ్యక్తపరచట్లేదు, మీకు వాళ్ళ ప్రేమని వాళ్ళు చెప్పట్లేదు కరెక్ట్గా. అండ్ ఇక్కడ చాలా మందికి మీ ఇద్దరి మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ కూడా ఉంది. ఇక్కడ డెవిల్ ఎనర్జీ రిప్రజెంట్ ఏం చేస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీకి తెలియకుండా మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ అయినా సరే, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా సరే, లేదంటే మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళు మీకు తెలియకుండా థర్డ్ పార్టీతో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుందండి. ఇక్కడ మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ పర్సన్ లైఫ్లో చీటింగ్ ఎనర్జీ ఉంది అండ్ ఆ పర్సన్ చీట్ చేస్తున్నారు, లేదంటే ఆ third party romantic third party కూడా ఉండొచ్చు, లేదంటే మీ ఇన్లాస్ కూడా అయి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకోవట్లేదు, స్టాండ్ నుంచి పారిపోతున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టుగా, వాళ్ళ కంట్రోల్లో ఉంటున్నట్టుగా కనిపిస్తుంది సెప్టెంబర్ మంత్లో. బట్ ఈ పర్సన్ ఎవరైతే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కాకుండా లేదంటే మీ పర్సన్ కోసం చూస్తున్నట్టయితే మీరు మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా, సారీ సెపరేట్లీ మ్యారీడ్ అయినా కూడా వీళ్ళు ఏంటంటే మ్యారీడ్ హస్బెండ్ అండ్ వైఫ్ కోసం చెప్పట్లేదు. బట్ ఎవరైతే సపరేట్లీ మ్యారీడ్ వాళ్ళతో డీల్ చేస్తున్నా లేదంటే అన్మ్యారీడ్ వాళ్ళతో డీల్ చేస్తున్నా, మీ ఇద్దరు అన్మ్యారీడ్ అయినా ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారండి. అంటే థర్డ్ పార్టీకి తెలియకుండా, థర్డ్ పార్టీ తెలిస్తే వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తారు, లేదంటే వాళ్ళకి ఎక్కువ అనుమానం ఉండొచ్చు మీ పర్సన్ మీద. సో వాళ్ళకి తెలియకుండా మీతో మాట్లాడడానికి బాగా ప్రయత్నించే ఛాన్సెస్ ఉంటాయి సెప్టెంబర్ మంత్లో.
అండ్ ఇక్కడ మీ పర్సన్ మీతో యూనియన్‌లోకొస్తారు. అంటే కమ్యూనికేషన్‌లోకొస్తారు. మీ పర్సన్ నుంచి కాల్ అయినా, మెసేజ్ అయినా మీ వైపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సెప్టెంబర్ మంత్‌లో. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీరు మీ పర్సన్ నుంచి మ్యారేజ్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే, లేదంటే కమిట్మెంట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే, ఈ పర్సన్ డెఫినెట్‌గా చెప్తారు. లైక్ మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, లేదంటే మా పేరెంట్స్ చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారు. అండ్ కానీ నేను ఎలాగైనా ఏమంటారు లైక్ నీతో ఉండాలనుకుంటున్నాను, లేదంటే నీతో రిలేషన్‌లో ఉండాలనుకుంటున్నాను అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మీతో ఉండాలనుకుంటున్నారు. Because ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చేసి, క్లారిఫైయర్ వచ్చేసి two of cups, three of cups వచ్చింది. అంటే పర్సన్ మీతో ముంగటికి వెళ్ళాలనుకుంటున్నారు. ఓకే. అంటే లైఫ్‌లో ముంగటికి వెళ్ళాలనుకుంటున్నారు. బట్ స్టిల్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీకి భయపడుతున్నారనమాట. థర్డ్ పార్టీకి భయపడుతున్నారు అంటే లైక్ భయం కాదు. బట్ వాళ్ళతో ఈ పర్సన్ కంట్రోల్‌లో ఉంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది చూసారు. ఇక్కడ డెవిల్ ఉంది చూసారు. ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు. కానీ ఆ పర్సన్ ఒక పర్సన్‌ని ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు. ఇది మీ పర్సన్. ఇది థర్డ్ పార్టీ. ఇక్కడ మీ పర్సన్ ఉన్నారు. వాళ్ళు మీ పర్సన్‌ని కంట్రోల్ చేయగలుగుతున్నారు. ఒకటి మనీ వల్ల కంట్రోల్ చేయగలుగుతున్నారు. అండ్ కొంతమందికి ఇది మీ పర్సన్ యొక్క అవసరాలు కూడా అయ్యుండొచ్చు. దానివల్ల థర్డ్ పార్టీ మీ పర్సన్‌ని కంట్రోల్ చేయగలుగుతుంది. లేదంటే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుండొచ్చండి. మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతూ ఉండొచ్చు. సో, అక్కడ మీ పర్సన్ విడిపోవట్లేదు. సొసైటీ కోసం విడిపోవట్లేదు. లేదంటే ఎక్కువగా వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సొస్తదని విడిపోవట్లేదు. అంతే తప్ప ఇక్కడ థర్డ్ పార్టీతో వాళ్ళకి ఎమోషన్స్ లేవు. ఇక్కడ మీ పర్సన్ మీ వైపు చాలా చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతారు సెప్టెంబర్ మంత్‌లో. అండ్ మీ మీ వైపు చాలా ఫిజికల్‌గా కూడా అట్రాక్షన్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ మీరు లవర్స్ కార్డ్‌లో చూడొచ్చు. చాలా మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఉంది ఇద్దరి మధ్యలో. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చేసి two of cups, three of cups. ఈ మంత్‌లో మీరిద్దరూ కలిసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ సెక్షువల్ ఇన్వాల్వ్‌మెంట్ కూడా కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్యలో రొమాన్స్ లేదంటే ప్యాషన్ ఆ మూమెంట్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి సెప్టెంబర్ మంత్‌లో. ఓకేనా? సో, మీ వైపు అట్రాక్షన్ బాగా ఫీల్ అవుతారు మీ పర్సన్ సెప్టెంబర్ మంత్‌లో. ఓకే. సో, ఇప్పటి వరకు మీ మధ్యలో ఏదైతే సపరేషన్ వచ్చిందో ఇక్కడ టవర్ ఉంది, క్లారిఫైర్ ఏస్ ఆఫ్ కప్స్, అలాగే ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఈ ఏదైతే సపరేషన్ వచ్చిందో మీ ఇద్దరి మధ్యలో ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ అనేది మీ పర్సన్ ఫైనలీ స్టెప్ తీసుకుంటారు సెప్టెంబర్ మంత్‌లో. ఒకవేళ ఆగస్ట్ మంత్‌లో మీ పర్సన్ రాలేదు, మీరు చాలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా యాక్చువల్లీ మీ పర్సన్ ఇప్పటివరకు రాలేదంటే because me person doubtful ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ పర్సన్ ఏంటంటే ఒక ఒక కన్‌ఫ్యూజన్‌లో ఉండే లైక్ మీ వైపు రావాలా? వద్దా? అని ఒక కన్‌ఫ్యూజన్ అనేది మీ పర్సన్ మైండ్‌లో కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ రావడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో కొన్ని మీరు గ్యాప్ రావడం మంచిదే. Because ఎందుకంటే మీ పర్సన్ కొన్ని రియలైజేషన్స్ త్రూ వెళ్ళాలి. లేదంటే మీ పర్సన్ మీ ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. సో, యాక్చువల్లీ ఏంటంటే ప్రతిసారి కూడా మీ పర్సన్‌కి మీరు అవైలబుల్‌గా ఉన్నా, లేదంటే కాంటాక్ట్‌లో ఉన్నా కూడా ఒక్కొక్కసారి పర్సన్ చాలా గ్రాంటెడ్‌గా తీసుకుంటారు. లేదంటే అలుసుగా తీసుకుంటారు. బట్ ఇది డివైన్‌లీ గైడెడ్ సపరేషన్ అండి. Because ఎందుకంటే ఇక్కడ టవర్ మూమెంట్ ఏంటంటే ఒక్కొక్కసారి ఎందుకు వస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో సపరేషన్. ఈ సపరేషన్‌లో మేబీ మీరు ఎక్కువ మీ వాల్యూ తెలుసుకోవాలి. అది కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కూడా స్టాండ్ తీసుకోవట్లేదు ఇక్కడ. అంటే లైక్ మెసేజ్ చేయడం కానివ్వండి, కాల్ చేయడం కానివ్వండి. బట్ సెప్టెంబర్ మంత్‌లో మీరు మీ పర్సన్ ఏదైతే ఒక స్టెప్ వెనక్కు ఉన్నారో కాల్ ఆర్ మెసేజ్ చేయడంలో, సో ఆ స్టెప్ అనేది ఓవరాల్‌గా మీ పర్సన్ తీసుకుంటారు సెప్టెంబర్ మంత్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్‌గా థర్డ్ పార్టీకి తెలియకుండా రీచ్ అవుట్ అవ్వడానికి ట్రై చేస్తారు. థర్డ్ పార్టీకి తెలియకుండా. అండ్ థర్డ్ పార్టీకి డెఫినెట్‌గా తెలుసు, లేదంటే అనుమానం వస్తుంది. లైక్ మీ పర్సన్ లైఫ్‌లో వేరే పర్సన్ ఉన్నారు. లైక్ మీ పర్సన్ వాళ్ళ నుంచి ఏదో దాస్తున్నారు అన్న డౌట్ థర్డ్ పార్టీకి డెఫినెట్‌గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ సెప్టెంబర్ మంత్‌లో మీ పర్సన్ ఎక్కువ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా కన్సర్న్ ఫ్యామిలీకి చూపిస్తున్నారు. ఓకే. మీతో కాంటాక్ట్‌లోకి వస్తారు. మీతో మాట్లాడతారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు కోల్డ్‌గా బిహేవ్ చేశారు మీ వైపు. చాలా మిమ్మల్ని హర్ట్ చేశారు. Because third party వల్లనే. ఇక్కడ నాకు చాలా మందికి ఏంటంటే థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్‌గా ఫ్యామిలీ కనిపిస్తుందండి. అంటే మీ పర్సన్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని వదిలేశారు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఓకే నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్, సో నువ్వు ఇంపార్టెంట్ కాదనేసి మీతో బ్రేకప్ చేసేసుకున్నారు. కానీ సడన్‌గా మళ్ళీ వీళ్ళు మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే అండి మీ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. Because వాళ్ళకి వాళ్ళు ఏంటంటే సొసైటీ పరంగా లేదంటే బయట మనుషుల పరంగా వాళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. కానీ వాళ్ళకి మీతోనే ఉండాలని ఉంది. మీ వైపు రావాలని ఉంది. మీ వైపు అట్రాక్షన్ ఉంది. సో సెప్టెంబర్ మంత్‌లో ఈ పర్సన్ మీకు అనిపిస్తూ ఉన్నట్టయితే ఈ పర్సన్ ఇంకా మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు, లేదంటే మీ లైఫ్‌లో ఈ పర్సన్‌తో మీ ఎండింగ్ అని మీరు అనుకున్నట్టయితే సెప్టెంబర్ మంత్‌లో ఈ పర్సన్ సడన్‌గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఈ పర్సన్ ఏదో మీ గురించి డెసిషన్ తీసుకుంటారు, కమిట్మెంట్ ఇస్తారని నేను చెప్పట్లేదండి. బట్ కమ్యూనికేషన్‌లోకి డెఫినెట్‌గా వస్తారు సెప్టెంబర్ మంత్‌లో. అండ్ ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీతో విడిపోవట్లేదు, లేదంటే థర్డ్ పార్టీతో వాళ్ళకి ఏదన్నా ఇష్యూస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ ఫైనాన్షియలీ కూడా కొంచెం సఫర్ అవుతున్నట్టుగా కనిపిస్తుందండి. సో ఫైనాన్షియలీ కూడా కొంచెం వాళ్ళు డౌన్‌గా ఉన్నట్టు కనిపిస్తుంది. యాక్చువల్లీ సెప్టెంబర్ మంత్‌లో వీళ్ళు మిస్ అవుతారు మిమ్మల్ని. యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు ఎవరితో అయితే థర్డ్ పార్టీతో ఉన్నారో అక్కడ వీళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ కానివ్వండి, లేదంటే వాళ్ళ వైపు కేరింగ్ కానివ్వండి థర్డ్ పార్టీ చూపించట్లేదు. అండ్ థర్డ్ పార్టీ ఏంటంటే ఎక్కువ ఇంట్రెస్టెడ్ ఎందులో ఉన్నారంటే మీ పర్సన్ని కంట్రోల్ చేసే విషయంలో థర్డ్ పార్టీ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అండ్ వాళ్ళని గ్రిప్లో పెట్టుకోవాలి అన్న ఇదిలో చాలా ఇంట్రెస్ట్ కనిపిస్తున్నారు. కానీ మీ పర్సన్ విషయంలో కేరింగ్ చూపించట్లేదు. సీ అండి, మీ పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు కాబట్టి మీ వైపు ఎక్కువ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ వైపు యాక్షన్ తీసుకుంటున్నట్టుగా మీతో ఉండాలి అన్న ఒక ఆలోచన అనేది పర్సన్ స్ట్రాంగ్గా ఉంది. ఫ్యూచర్లో ఏంటంటే పర్సన్ మ్యారేజ్ చేసుకుంటారా అన్న అంత క్లారిటీగా ఈ పర్సన్ లేరు టు బీ హానెస్ట్. బట్ ఏంటంటే ఈ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచించే ఛాన్సెస్ ఉంటాయి సెప్టెంబర్ మంత్లో. Because ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఉంది, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో ఉంది. సో ఈ పర్సన్ ఎక్కువగా మీ గురించి ఆలోచించడం, అబ్సెస్ అవ్వడం, ఆ ఎనర్జీస్ మీరు ఫీల్ అవ్వడం అలాంటి ఛాన్సెస్ ఉన్నాయి. యాక్చువల్లీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల మీరు ఎక్కువ కొంచెం డిస్టర్బ్ అవుతారు. మీరు లైక్ సడన్గా మీకు మీ పర్సన్ గుర్తు రావడం, సడన్గా మీ పర్సన్ని మీరు మిస్ అవ్వడం జరుగుతుంది. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మంత్లో డెఫినెట్గా మీ పర్సన్ ఏదైతే కోల్డ్ బిహేవియర్ చేస్తున్నారో అది కొంచెం ఎండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే సెప్టెంబర్ మంత్లో వీళ్ళు బ్యాలెన్స్ చేయాలనుకుంటారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటారు, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. అండ్ చాలామందికి మీ పర్సన్ మీ వైపు ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఈ మంత్లో. ఈ మంత్లో ఏంటంటే మీరు ఎక్కువగా ఈ పర్సన్ వెనకాల వెళ్ళరు, ఈ పర్సన్ మీ వెనకాల వస్తున్నట్టుగా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో హ్యాపీగా లేరు. సో వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏంటంటే వాళ్ళు కాంప్రమైజ్ అవుతున్నారు. లైక్ ఆ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుంది అనే కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఓకే. సో వాళ్ళకేంటంటే ఆ అట్రాక్షన్ ఏదైతే మిస్ అవుతున్నారో వాళ్ళ లైఫ్లో, ఏదైతే అండర్స్టాండింగ్ మిస్ అవుతున్నారో వాళ్ళ లైఫ్లో, అంటే వాళ్ళ లైఫ్లో ఏదన్నా ఆల్రెడీ వాళ్ళు మ్యారీడ్ అయినా లేదంటే వాళ్ళ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా, సో అక్కడ ఏంటంటే వాళ్ళు అండర్స్టాండింగ్ పొందలేకపోతున్నారు. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ కప్స్ అంటే అండర్స్టాండింగ్ని రిప్రజెంట్ చేస్తుంది, త్రీ ఆఫ్ కప్స్ అంటే యూనియన్ అంటే కలవడం మీతో. అండ్ ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఉంది, మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇక్కడ లవర్స్ ఎనర్జీ ఉంది అంటే మళ్ళీ యూనియన్ ఎనర్జీని. ఈ త్రీ ఆఫ్ కప్స్ అయినా టూ ఆఫ్ కప్స్ అయినా అలాగే లవర్స్ అయినా కూడా యూనియన్ కార్డ్స్ అండి ఇవి. సో ఏంటంటే స్ట్రాంగ్ ఛాన్సెస్ ఉన్నాయి సెప్టెంబర్ మంత్లో చాలామందికి యూనియన్ అయ్యే ఛాన్సెస్. అండ్ ఈ పర్సన్ డెఫినెట్గా మీతో టైం స్పెండ్ చేయడానికి, వాళ్ళ లైఫ్లో ఏదైతే ఫ్రస్ట్రేషన్ ఉందో, ఏదైతే బాధ ఉందో మీ లైఫ్లోకి వస్తే అది పోతుంది, మీతో మాట్లాడితే, మీతో షేర్ చేసుకుంటే అది పోతుంది అన్న ఒక ఆలోచనలో ఉంటారు. షేర్ చేసుకోకపోయినా because ఏంటంటే మీ పర్సన్ అంతగా ఓపెన్ అప్ అవుతున్నట్టు కనిపించట్లేదు. అంటే కొన్ని ఎమోషన్స్ విషయంలో ఒక్కొక్కసారి ఓపెన్ అప్ అవుతారు, ఒక్కొక్కసారి అవ్వరు. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడైనా మేల్ అయ్యి ఉంటే, మీరు ఇక్కడ అమ్మాయిలు చూస్తున్నట్టయితే, అబ్బాయిల గురించి చూస్తున్నట్టయితే మీ పర్సన్ ఎప్పుడైతే తాగుతారో, డ్రింకింగ్ చేసినప్పుడు ఎక్కువ చెప్పడం, లేదంటే ఎక్కువ కాల్ చేయడం, సో అలాంటి విషయాలు కూడా మీ పర్సన్‌లో ఉండొచ్చు. ఇది కొంతమందికి రెసొనేట్ అవుతుంది, తీసుకోండి. కొంతమంది తీసుకోకండి. ఓకే, ఎవరికైతే మ్యాచ్ అవ్వట్లేదో. ఇక్కడ అబ్బాయిలు చూడొచ్చు, అమ్మాయిలు చూడొచ్చు అండి, అమ్మాయిలు కాదు. ఇక్కడ ఎవరైతే అబ్బాయిలు చూస్తున్నారో మీ పర్సన్ మీ గురించి ఆలోచించి మిమ్మల్ని ఎక్కువ అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే కావాలని కాదు, బట్ ఆ పర్సన్ బాగా మిస్ అరే నేను లోగా ఉన్నాను, ఈ పర్సన్ నాతో మాట్లాడితే బాగుండు. కానీ వాళ్ళు మాట్లాడడానికి ఫస్ట్ ముంగటికి రారు. ఫస్ట్ ఆలోచిస్తారు మీ గురించి, అరే ఈ పర్సన్ మాట్లాడితే బాగుండు, ఈ పర్సన్ నాకు కాల్ చేస్తే బాగుండు అని ఆలోచిస్తారు. బట్ తర్వాత వాళ్ళే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో యూనియన్ ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. 2 of Cups, 3 of Cups, lovers కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో యూనియన్ ఛాన్సెస్ చాలా ఉన్నాయి సెప్టెంబర్ మంత్లో. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో, అంటే రీసెంట్ పాస్ట్లో ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ కెరియర్ కూడా అయిండొచ్చండి. మీ పర్సన్ ఎక్కువ వాళ్ళ కెరియర్లో టైం ఇవ్వడం, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి టైం ఇవ్వడం. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ చాలా సేఫ్గా ఆలోచించాడు. ఓకే, సొసైటీ ఒప్పుకోదు, లేదంటే పేరెంట్స్ ఒప్పుకోరు, సో నా ఫ్యూచర్ నాకు ఇంపార్టెంట్, నా కెరియర్ నాకు ఇంపార్టెంట్, నా ఫ్యూచర్ బాగుండాలి అన్నట్టుగా ఆలోచించారు. కానీ ఈ ఫ్యూచర్లో పడి, ఈ థర్డ్ పార్టీ విషయంలో పడి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు. సో మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు అన్న విషయం ఈ పర్సన్ రియలైజ్ అవ్వలేదు. నాకు తెలిసి రీసెంట్ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి కూడా ఉంచుంటారు. బ్లాక్ చేసి అసలు మిమ్మల్ని పట్టించుకోకుండా, అసలు మీతో మాట్లాడకుండా, మీరు ప్రయత్నించినా కూడా ఈ పర్సన్ అసలు పట్టించుకోకపోవడం, మీరు ఎంత ప్రయత్నించినా కూడా అసలు మీరెంత బాధపడుతున్నా కానీ ఈ పర్సన్ పట్టించుకోవట్లేదు. బట్ సెప్టెంబర్ మంత్లో ఈ పర్సన్ ఇంకా నాకు తెలిసి మీ పర్సన్ వైపు మీరు ట్రై చేసిన తర్వాత మీరు వదిలేశారు, మీరు let go చేసేసారు. దాని తర్వాత సడన్గా కమ్యూనికేషన్ లేదంటే సడన్ యాక్షన్ మీ పర్సన్ నుంచి డెఫినెట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సెప్టెంబర్ మంత్లో. సో ఎవరైతే కెరియర్ గురించి ఆలోచిస్తున్నారో, అంటే కెరియర్ గురించి సెప్టెంబర్ మంత్లో ఎలా ఉంటుంది మీకు అనేసి. సో సెప్టెంబర్ మంత్ కంటే ముందు కూడా చాలామందికి ఇక్కడ కెరియర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అంటే మీరు ఫైనాన్షియల్లీ చాలా ఈఎంఐస్ పే చేస్తూ ఉండొచ్చు, లేదంటే లోన్ పే అంటే చాలా పే చేయాల్సినవి మీ లైఫ్లో చాలా ఉన్నాయి. అట్లాంటి ఫైనాన్షియల్ బర్డన్స్ అనేవి కనిపిస్తున్నాయి మీ లైఫ్లో. అండ్ కొంతమంది ఇక్కడ బాస్ వల్ల ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. మీ వర్క్ లైఫ్లో చాలా ప్రెషర్ ఉంది, చాలా టాక్సిక్ ఎన్విరాన్మెంట్ ఉంది. అంటే లైక్ బాస్ చాలా స్ట్రిక్ట్గా ఉండడం, లేదంటే మీ చుట్టుపక్కల ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, సో I mean colleagues ఉంటారో వాళ్ళు చాలా టాక్సిక్గా ఉండడం. సో పైకి మాత్రం మీతో చాలా బాగుంటూ మీ వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేయడం. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉందన్నమాట. సో ఎన్విరాన్మెంట్ అనేది పాజిటివ్గా లేదు ఇక్కడ చాలామందికి. అండ్ కొంతమంది ఇక్కడ మీరు డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నట్టయితే, ఒకవేళ జాబ్ చేంజ్ చేయాలా వద్దా అని అనుకుంటున్నట్టయితే మీరు జాబ్ చేంజ్ చేయొచ్చండి. ఓకేనా? సో ఆల్రెడీ మీరు ఏదైతే జాబ్లో ఉన్నారో అక్కడ టాక్సిసిటీ ఉందంటే అక్కడ ఇంకా అది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంతమంది ఎవరైతే కొత్త జాబ్ ట్రై చేయాలనుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా. ఓకేనా? సో న్యూ ఆపర్చునిటీ మీ లైఫ్‌లోకి వస్తుంది. అండ్ ఇక్కడ కొంతమంది ఆలోచిస్తున్నారు లైక్ న్యూ జాబ్‌లో మీకు ఏదైనా గ్రోత్ ఉంటుందా? ప్రమోషన్ ఉంటుందా? అంటే యెస్ అండి, డెఫినెట్‌లీ. సో, కొంతమంది ఏంటంటే ఇక్కడ భయపడి న్యూ జాబ్‌కి వెళ్ళట్లేదు, లేదంటే న్యూ స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారు. సో, అలాంటి వాళ్ళు అంత ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదు. లేదంటే డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉండాల్సిన అవసరం లేదు. సో, అందులో మీరు డెఫినెట్‌గా కంటిన్యూ అవ్వచ్చు. ఓకే. సో, ఇంకొకటి ఏంటంటే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, సో బిజినెస్‌లో మీకు కొంచెం ఈవిల్ I ఉందండి. అంటే లైక్ వేరే వాళ్ళ కాంపిటీషన్ మీకు ఎక్కువ అవ్వడం, లేదంటే వేరే వాళ్ళ చెడు చూపు మీ బిజినెస్ మీద ఎక్కువ ఉండడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. బట్ సీ అండి, మీరు ఒకవేళ ఫైనాన్షియల్ గ్రోత్ గురించి వెయిట్ చేస్తున్నట్టయితే ఇప్పుడు అది చాలా డౌన్‌గా ఉండొచ్చు. బట్ నెక్స్ట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ 6 మంత్స్ నుంచి 10 మంత్స్ ఆ టైం ఫ్రేమ్‌లో మీ బిజినెస్‌లో గ్రోత్ అనేది ఉంటుంది. లేదంటే మీ ఫైనాన్షియల్ లైఫ్‌లో కొంచెం మీకు హెల్ప్ అనేది దొరుకుతుంది. అంటే లైక్ మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే, లేదంటే అండ్ మీరు ఎవరైతే ఎక్కువ నమ్ముతారో వాళ్ళ నుంచి కొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మీకు దొరుకుతుంది. ఒకవేళ మీరు హెల్ప్ కోసం చూస్తున్నట్టయితే ఎవరి దగ్గర నుంచైనా మీకు ఫైనాన్షియల్‌గా హెల్ప్ కూడా దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో, హెల్ప్ కూడా దొరుకుతుంది. అండ్ మీరు బిజినెస్ పెట్టాలి అని డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉన్నా, లేదంటే వేరే జాబ్ చేంజ్ చేయాలన్న డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉంటే డెఫినెట్‌గా అక్కడ స్టెప్ తీసుకోవచ్చు. డౌట్‌ఫుల్ ఎనర్జీ అనేది వదిలేసేయండి. ఓకేనా? అండ్ ఇప్పుడు ఏదైతే జాబ్‌లో మీరు ఉన్నారో అక్కడ చాలా టాక్సిక్‌గా ఉందంటే అక్కడ గ్రోత్ కొంచెం స్టక్ అవుతదండి. అక్కడ గ్రోత్ కొంచెం రావడం కష్టం. ఎందుకంటే మీ లైఫ్‌లో ట్రాన్స్‌ఫర్మేషన్ వస్తది. ఓకే. మీరు ఏదో విషయాలు మీ లైఫ్‌లో చేంజ్ చేయాలి, మార్చాలి. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ టవర్ కార్డ్ ఉంది. సో, కొన్ని విషయాలు మీరు మారట్లేదు, అదే సిట్యుయేషన్‌లో ఉంటున్నారు. ఎక్కడైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో, లేదంటే సిట్యుయేషన్ మీకు ఫేవర్‌లో లేదో, సో మీరు అక్కడ ఉంటున్నారు. పర్లేదు. ఇప్పుడు చూడండి, మీరు జాబ్ చేంజ్ అవ్వలేరు అంటే అదే సిట్యుయేషన్‌లో అదే జాబ్‌లో ఉన్నట్టయితే కొంచెం నెగెటివ్ పీపుల్స్‌ని ఇగ్నోర్ చేయండి. ఓకేనా? గ్రోత్ వస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఎవరైతే టాక్సిక్ సిట్యుయేషన్‌లో ఉన్నారో ఎస్పెషల్లీ. ఓకేనా? సో, ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ గ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్‌లో ఏంటంటే కొంచెం టాక్సిక్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ వేరే వాళ్ళ చెడు చూపు కానివ్వండి, వేరే వాళ్ళ జెలస్ కానివ్వండి మీ మీద డెఫినెట్‌గా ఉంది. అది కొంచెం చూసుకోండి. ఓకేనా? అండ్ ఓవరాల్‌గా ఏంటంటే మీ కెరియర్‌లో స్టేబిలిటీ అనేది ఉంది. బట్ ఆ స్టేబిలిటీలో ఏంటంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో, అవి సాల్వ్ అవుతాయి. బట్ అది నమ్మండి. ఏదైనా స్టెప్ తీసుకోవాలి, రిస్క్ తీసుకోవాలి అనుకుంటే మీ జాబ్‌లో అయినా, కెరియర్‌లో అయినా అది డెఫినెట్‌గా ఆలోచించకుండా తీసుకోండి. ఓకేనా? సో, ఇదండి మీ లైఫ్‌లో బ్యాలెన్స్ వస్తుంది. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి, "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి.
సో నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుస్తానండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి, చేయకండి. So thank you so much for watching అండి. అండ్ ఇన్ని రోజులు గ్యాప్ ఏదైతే వచ్చిందో దానికి మళ్ళీ సారీ, నా హెల్త్ ఇష్యూ వల్ల వచ్చింది. సో ఈసారి నుంచి ఎక్కువ రెగ్యులర్గా ఉండడానికి చూసుకుంటున్నాను వీడియో. అండ్ నాకు తెలిసి చాలామంది మిస్ అయ్యారు వీడియోస్, వెయిట్ చేశారు. అండ్ I hope ఇప్పటి నుంచి అది అవ్వకుండా చూసుకుంటాను. Okay, so thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.